అందరికీ నమస్కారం. నిన్న మరి పోచా బ్రహ్మానంద రెడ్డి గారు పెద్ద ఆయన ఓపెన్ ఛాలెంజ్ విసిరారు నాకు. పాపం పెద్ద ఆయన, వయసులో పెద్ద అని ఇప్పుడు వరకు నేను ఎప్పుడూ పర్సనల్గా మాట్లాడలేదు, ఎప్పుడూ కూడా ఆయన గురించి నేను తక్కువ చేసి మాట్లాడలేదు. కానీ నాకు తెలిసి ఆయన కొడుకు కన్నా నేను చిన్నగా ఉండొచ్చేమో నాకు తెలియదు, కానీ ఆయన ఓపెన్ ఛాలెంజ్ విసురుతుంటే నాకు అనిపించింది నేను కూడా ఛాలెంజ్ చెయ్యాలని అనిపించింది. ఇప్పుడు వరకు ప్రతి ప్రెస్ మీట్లో ఒకటే మాట్లాడతారు పోచా బ్రహ్మానంద రెడ్డి గారు. ఏమంటారంటే, వైసీపీ ఇచ్చిన సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అవి బాగా అందాయి కాబట్టి మళ్ళీ మేమే గెలవబోతున్నాము, మళ్ళీ వైసీపీనే గెలుస్తుంది అని మాట్లాడతారు. మరి సంక్షేమ పథకాల గురించి ఒక ఎంపీ మాట్లాడుతుంటే ఆయన ఎంపీటీసీనా మరి ఎంపీనా నాకైతే తెలియట్లేదు. ఎందుకంటే ఒక ఎంపీ అన్నాక పేపర్స్, ఎంపీ అన్నాక ఆయన మాట్లాడిన మాటలు తర్వాత నేను చాలా రీసెర్చ్ చేశాను ఆయన పైన. పాపము ఈడ నంద్యాల పార్లమెంట్లోనే ఆయన కనిపించట్లేదు, ఏమన్నా ఢిల్లీలో ఉన్నాడేమో ఎంపీ కదా అని అనుకుంటే ఆయన సెషన్స్కి కూడా పాపము 60% పర్సంటేజ్ అంట ఆయన అటెండెన్స్ అంట. ఈరోజు నంబర్ ఆఫ్ డిబేట్స్ చూస్తే ఈ 5 సంవత్సరాల్లో 20 డిబేట్స్ లో పాల్గొంటే మోషన్ ఆఫ్ thanks అవన్నీ పక్కన పెడితే 10 డిబేట్స్ పాల్గొన్నారు. ఈ 10 డిబేట్స్ లో ఏమైనా ముఖ్యమైన విషయాలు ఏమన్నా మాట్లాడినారా అంటే ఒకటే ఒక మాట, నంద్యాల పార్లమెంటు, నంద్యాలలో, నంద్యాల టౌన్ లో ఉన్న పొల్యూషన్ గురించి మాట్లాడారు తప్ప ఇంకేం లేదు. రోడ్డు వేసినావు, ఎందుకు వేసినావు నువ్వు రోడ్డు? కేవలం నీ హాస్పిటల్కి రోడ్డు వైడనింగ్ చేసుకున్నావు, బొగ్గులైన వాళ్ళు ఖాళీ చేపిస్తుంది. నువ్వు చేసిన ఏకైక పని ఆడ మెడికల్ కాలేజ్ పక్కన వక్ఫ్ బోర్డ్ ల్యాండ్ ఏదైతే ఉందో అది 40 ఎకరాల వక్ఫ్ బోర్డ్ ల్యాండ్, అది కూడా పవర్ ఇచ్చి నువ్వు కబ్జా చేపిస్తీవి. అయలూరు దగ్గర మీ సీడ్ ఫ్యాక్టరీ ఏదైతే ఉందో అది ఆ 40 ఎకరాలు వక్ఫ్ బోర్డ్ ల్యాండ్. మరి ఇవన్నీ గమనిస్తున్నారా? అట్లాగే చాబోలు అక్కడ కూడా ఏం జరిగింది? అదే విధంగా ఎస్సీ ల్యాండ్ ఒకటి కుంట చెరువు ఏదో నిర్మిస్తానని చెప్పి అది కూడా కబ్జా చేసినావు. ఈరోజు ఇల్లీగల్ గా నువ్వు కల్తీ విత్తనాలు అమ్మినావు నువ్వు రైతులకు. ఇక్కడే ఉన్నారు రైతులందరూ వచ్చినారు. నిన్న నువ్వు పెట్టిన ఏదైతే ఉందో ప్రెస్ మీట్ అది చూసి ఈ రోజు రైతులు క్యూ కట్టినారు, అమ్మ మేము కూడా మోసపోయినామమ్మా అని. ఈరోజు లైవ్ ఎగ్జాంపుల్, ఎందుకు నేను మాట్లాడింది కాదు. ఈరోజు AP రైతు సంఘం వాళ్ళు మాట్లాడింది
కర్నూలు, అనంతపురం, కడప, నంద్యాల జిల్లాలో 7-8 లక్షల పత్తి వేశారు. దాదాపు 1,00,000 ఎకరాల్లో విత్తనాలంతా కూడా అవన్నీ కూడా నకిలీ విత్తనాలు. ఎవరయ్యా విత్తనాలంటే నంద్యాల ఎంపీ, ఇప్పుడు మనం ఎంపీ నంద్యాల ఎంపీ గారి ఆధ్వర్యంలో కంపెనీ అవి. ఆ దొంగని పట్టుకోలేకపోతున్నాం. ఆ దొంగ ఎవరంటే నంద్యాల ఎంపీ.
అది. అట్లాగే ఆయన గుర్తులేనట్టుంది పాపము. ఎస్టీ రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కలెక్టర్ ఆఫీస్ ఎదురుగా ఉరి తాడు బిగించుకొని ధర్నా చేసినారు. నువ్వు అమ్మిన కల్తీ విత్తనాలు ఏవైతే ఉన్నాయో అవి మా జీవితాలు నాశనం చేసింది, మేము ఆత్మహత్య చేసుకుంటామని చెప్పి పేపర్లలో వచ్చింది. ఇదేం నా సొంత రాతలు కాదు ఇవన్నీ. ఈరోజు అంటాడు బైరెడ్డి వంశం అంట, బైరెడ్డి వంశం గురించి మాట్లాడుతున్నాడు ఆయన. అసలు బైరెడ్డి కుటుంబం గురించి నువ్వు మాట్లాడే స్థాయి నీదా అని నేను అడుగుతున్నా. ఈరోజు బైరెడ్డి కుటుంబము ప్రజా సేవలో ఉంది. రైతులకు ఏదన్నా కష్టం వస్తే ఫస్ట్ నిలబడేది బైరెడ్డి కుటుంబము. మీకేం తెలుసు నాయన? మొన్ననే ఆపరేషన్ అయిందంట నీకు. ఆ గులకరాయి ఆయన తలపైన పడా, నీ పొట్టలో రాళ్ళు పడా, నువ్వు ఆపరేషన్ చేసుకుంటివి. దయచేసి రెస్ట్ తీసుకోండి మీరు. ఎందుకు ఊరికే బయట అనవసరంగా మాట్లాడుతున్నావు? ఈరోజు మహిళలు అనే వాళ్ళు ఏమంత చిన్న చూప, అంత చులకన మహిళలంటే ఏమి బైరెడ్డి పేరు నేను పెట్టుకోకూడదా? నేను ఒక డాక్టర్ని, ఇక్కడ నా సర్టిఫికెట్లన్నీ బైరెడ్డి అనే ఉంటుంది. ఏమి వారసత్వం మహిళలకి పట్టదా? నువ్వేమన్నా కొత్తగా లా తీసుకొచ్చినావా? లా తీసుకొని రావాలనుకుంటే ఈ 10 రోజులే సమయంలో నువ్వు తీసుకొని రా నాయన, మార్చుకుంటా నేను బైరెడ్డి నుంచి. అసలు మా అత్తమామలకు మా ఆయనకు లేని ఇబ్బంది వీనకెందుకంట ఇబ్బంది? ఈరోజు ఒక మహిళ గురించి మాట్లాడేటప్పుడు నోరు కంట్రోల్లో పెట్టుకొని మాట్లాడాలా ఎంపీ గారు. అంతేగాని అనవసరంగా రెచ్చగొట్టి, ముఖ్యంగా నన్ను రెచ్చగొడితే మటుకు మీరు దయచేసి తల దించుకునేలాగా ఉంటారు తప్ప ఇంకా వేరే ఏమీ లేదు. కాబట్టి దయచేసి నా జోలికి రాకండి. నా పని నాది, మీ పని మీది. ఇంకొక మాట మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఎందుకు అంటే ఇంతవరకు నేను ఏం సేవ చేశాను అని నేను ఎప్పుడు ప్రజలకు చెప్పుకోలే, మీరే అడిగారు కాబట్టి నేను చెప్పాల్సి వచ్చింది. అట్లాగే ధన్యవాదాలు ఇంకో విషయానికి కూడా. పాపం నామినేషన్ వేసి వచ్చినాడు బయటికి. నామినేషన్ వేసి వచ్చి ఖచ్చితంగా మీరు నన్ను గెలిపించండి, సైకిల్ గుర్తుకి ఓటు వేసి ఎంపీని గెలిపించండి అని అన్నారు ఆయన. ధన్యవాదాలు బ్రహ్మి గారు, మీరు సైకిల్ గుర్తుకి ఓటేసి గెలిపించమన్నారు, మీ నోటనే సైకిల్ గుర్తుకి ఓటేసి గెలిపించమన్నారు కాబట్టి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
పాలిటీషియన్స్ అంటే ఏంటి ఎంపీ గారి మనసులో? అవుట్డేటెడ్ అంటే దోచుకోవడము దాచుకోవడము అప్డేటెడా? ప్రజాసేవ చేసే వాళ్ళు ఈరోజు అవుట్డేటెడ్ అయిపోయినారా? లేదంటే ప్రజా సమస్యల పైన ప్రజల వెంట ఉంటే అవుట్డేటెడ్, ఈయనలాగా కనపడకుండా అడ్రస్ లేకుండా అసలు పోచా బ్రహ్మానంద రెడ్డి గారు ఎట్లా ఉంటారో తెలియదు మన నంద్యాల పార్లమెంటుకి. 5 సంవత్సరాల క్రితము ఆయన కనపడలే, ప్రచారం చేయలే, ఆయనకి ఇచ్చినారు సీటు, గెలిచినాడు. 2.5 లక్షల మెజారిటీతో గెలిచినాడని నిన్న అన్నాడు. మరి 2.5 లక్షల మెజారిటీతో గెలిచుంటే ఆయన ఏం అభివృద్ధి చేసినారు? 2.5 లక్షల మెజారిటీతో నిన్ను నమ్ముకొని ప్రజలు ఓటు వేశారు. మరి మీరు ఏం చేశారు నంద్యాల పార్లమెంటుకి? మీరు అవుట్డేటెడ్ అప్డేటెడ్ గురించి మాట్లాడొద్దండి. ఎవరు అవుట్డేటెడ్? రౌడీయిజం చేస్తే అప్డేటెడా? ఈరోజు ఏ మీసాలు తిప్పుకుంటా కూర్చుంటే అప్డేటెడా? ఆ మీసాలనే పెరగడానికి నేను వచ్చిన. ఎవరు అప్డేటెడ్ ఎవరు అవుట్డేటెడ్ అనేది ఇంకో 10 నెలలో తెలిసిపోతుంది. ఎందుకంటే నిజంగానే అప్డేటెడ్ అని ఆయన అనుకుంటే మరి మీ ఎంపీ సీటు త్యాగం చేయనా ఈ ఒక్క రోజు అంతే, మీ ఎంపీ సీటు త్యాగం చేసి వాళ్ళకి ఎవరైతే మీసాలు తిప్పుతున్నారో వాళ్ళకి పాపం దిక్కు లేకుండా పోయింది. ఎమ్మెల్యే నిన్న అంటాడు, ఎమ్మెల్యే ఎవరైనా సరే నేనే ఎమ్మెల్యే అభ్యర్థిని, ఇక్కడ నేనే ఎమ్మెల్యేని అని అంటాడు. ఇది ఇచ్చే విలువ. పాపం ఆ సుధీర్ గారికి చెప్పండి, ఆయన పరిస్థితి కూడా పాత ఎమ్మెల్యే ఆర్థూర్ గారు చొక్కా విప్పి తన్నినాడు ఒక దళిత ఎమ్మెల్యేని. అదే పరిస్థితి ఆయనకు కూడా రాబోతుంది. ఇప్పుడే గుర్తించి పాపము ఆయన వెనక్కి పోతే, కడపకు పోతే బాగుంటుంది. ఎందుకంటే ఇది రౌడీల రాజ్యము, గెలవరు. కానీ ఈ 10 రోజుల్లో చుక్కలు చూపిస్తాడు అంతే నేను చెప్పేది.